ట్రిప్ ఇసుక వస్తుందని లెక్క పెట్టగలుగుతావా? ఎంత గొప్ప మాట చెప్పారు చూడండి గురుగారు. దాని విలువ లెక్కగట్టంటే గయుడు అంత దానం చేశాడు, అంత అన్నం పెట్టాడు. గయుడు అంత దానం చేసి అంత అన్నం పెట్టిన క్షేత్రమే గయా క్షేత్రం. అందుకే అక్కడికి వెళ్ళి ఫల్గుని నదిలో స్నానము చేసి పితృపిండం పెడితే పితృదేవతలు తరించిపోతారు. ఒక భక్తుడు వెళ్ళి ఉన్నందుకు, యజ్ఞం చేసినందుకు, అన్నం పెట్టినందుకు గయకంత ఫలితం వచ్చింది. మనము కాదు, పితృదేవతలు తరిస్తున్నారు. ఒకవేళ పెద్దవాళ్ళ పేర్లు తెలియకపోయినా యజ్ఞయ్య, యజ్ఞమ్మ అని పేర్లు పెట్టి కర్మ చేయించేస్తారు. పేర్లు మరిచిపోతే, పెద్దల పేర్లు మర్చిపోతే, నాకు మూడో తాత పేరు తెలియదు, నాలుగో తాత పేరు తెలియదు, నా తరంలో ఎవరు ఇవ్వలేదు, కానీ ఇవ్వాలని నేను గయ వెళ్ళాను, ఇవ్వాలనుకున్నాను, పేర్లు తెలియకపోతే యజ్ఞయ్య యజ్ఞవ్వ అని ఇచ్చేస్తే ఎవరైతే వచ్చాడో వాడి నుండి ఆ యజ్ఞయ్య యజ్ఞవ్వ అనే వారు ఏం చేస్తారంటే ఈ వచ్చిన వాడి వంశాన్ని వెనుక తీస్తాడు. మనం కదా కంప్యూటర్లో ఒక డాటా మర్చిపోతే ఆ డాటా సంబంధించిన వాడి దగ్గరికి వెళ్తే ఆయన ఏం చేస్తాడు? బ్యాక్ వెళ్ళిపోతాడు. బ్యాక్ వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఎక్కడో పోయిన ఫైల్ తీసుకొచ్చి మళ్ళీ మనకు అప్పచెప్తాడు. ఎక్కడ మిస్ అయిందో తెలియదు ఆ ఫైల్ మనకు, కానీ ఆ కంప్యూటర్ మీద పరిజ్ఞానం ఉన్నవాడు తీస్తాడు దాన్ని. బ్యాక్ ఫీడ్ అంటారు, ఏమంటారు దాన్ని? బ్యాక్ అంటారా?
బ్యాకప్.
బ్యాకప్ అంటారు. బ్యాకప్ చేసుకుని వచ్చేస్తుంది మళ్ళీ అంత డాటా అంతా. అలాగా ఆ యజ్ఞవ్వ యజ్ఞయ్య వచ్చిన వాడెవడో చూసి ఆ వచ్చిన వాడి వంశం ఎక్కడ దాకుందో వెతుకుతాడు. ఎక్కడి వరకు పెట్టలేదని వెతికి వాళ్ళకు అందజేస్తాడు ఈ స్థానాన్ని. అంత అద్భుతంగా చెప్పారు. కాబట్టి గయకంత ఫలితం వచ్చింది. అక్కడ గయలో ఒక రావి చెట్టు ఉంది. పితృకర్మ చేయించి అక్కడి రావి చెట్టు క్రిందకి తీసుకువెళ్ళి మా వాళ్ళు తరించారా అని అడిగి బ్రాహ్మణ వాక్కుగా వాళ్ళు తరించారు అని బ్రాహ్మణుడు చెప్తాడు. మనతో పెట్టిస్తాడు బ్రాహ్మణుడు, అదే బ్రాహ్మణుడు మళ్ళీ చెప్తారు తరించారయ్యా అని చెప్తారు. చెప్పగానే వారు తరించినట్టుగా లెక్క. మా వాళ్ళు తరించారని అడిగితే బ్రాహ్మణ వాక్కుగా తరించారని చెబుతారు. గయాక్షేత్రం అంత గొప్పది. గయకు అంత గొప్పతనం రావటానికి అది కారణం. గయుడు పెట్టిన అన్నదానము, చేసిన దాన ధర్మాల వల్ల ఆ క్షేత్రానికి గుర్తింపు వచ్చింది. ఇప్పుడు ఈ గరిషకుర్తి గ్రామము కూడా ఇంతకు ముందు ఎంతో తెలుసు. మహాభారతం చెప్పడం వల్ల కూడా ఎక్కడెక్కడికో తెలిసిపోయింది గరిషకుర్తి గ్రామం. ఒక మంచి పని చేస్తే అలా వెళ్ళిపోతూ ఉంటుంది.
మన పేరు ఎక్కడో ఉన్నా అది ఇంకాస్త ముందుకు వెళుతుంది, 4 అడుగులు ముందుకు వెళ్తుంది. అలా వెళ్ళింది. మహాభారతానికి ఉన్న గొప్పతనం అది. మహాభారతం చెప్పినటువంటి గ్రామం అంత పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటుంది. మహాభారతానికి అంత విలువ, అంత గొప్ప తేజస్సు ఉంటుంది. కాబట్టి ఆ గయుడు చేశాడు కాబట్టి అతని పేరు మీద గయా అని నిలబడుతుంది. ఎందుకు? ఆయన చేసిన దాన ధర్మాలు అలాంటివి, అలా పేరు వచ్చేస్తుంది. కాబట్టి గయ వెళ్ళడం గొప్ప కాదు, గయా గొప్పతనమును తెలుసుకొని వెళ్ళడం గొప్ప. దానికి భారతం కారణమవుతుంది. భారతమున చదవండి, మహాభారతాన్ని చదవండి అనడానికి, దేవాలయ ప్రాంగణంలో భారతం చెప్పండి అనడానికి కారణం ఇదే. మీ గ్రామంలో దేవాలయంలో భారతం ఒక్కసారి చెప్పించండి, భారతాన్ని వినండి, మీ జన్మ ధన్యమైపోతుంది. తెలుసో తెలియక ఎప్పుడైనా మీరు గయాక్షేత్రానికి వెళ్ళడం ఏమిటంటే, గయలో అడుగు పెట్టగానే ఇది గుర్తుకొచ్చింది, అరే మహాభారతం ఇలా చెప్పారు కదా, ఇలా చేయమన్నారు కదా, ఇక్కడ రావి చెట్టు ఉంటుంది, అక్కడ పిండం పెట్టేవారు ఉంటారు, అక్కడ నది ఉంటుంది, ఆ నదిలో నీళ్లు ఉన్నాయి, స్నానం ఉంటాయి, ఒక్కోసారి నీళ్లు ఉంటాయి, నీళ్లు లేనప్పుడు వెళ్ళినప్పుడు నీళ్ళు ఎందుకు లేవు, ఈ గయ ఎంత పుణ్యక్షేత్రం అయిపోయింది, అదొక పెద్ద అభ్యున్నతిని కోరే క్షేత్రం. అలాంటి క్షేత్రానికి రావడం వల్ల గొప్పతనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఇన్ని క్షేత్రముల పేర్లు, ఇన్ని తీర్థముల పేర్లు, ఇంతమంది సార్వభౌముల పేర్లు అన్ని చేసిన ఫలితమును వేసేస్తారు. అందుకని నేను ఇన్ని తీర్థములు, ఇన్ని క్షేత్రముల వైభవమును పూసగుచ్చినట్టుగా నీకు చెప్పాను. అందుకే మహాభారతం చదువుకోండి, అందుకే మహాభారతం వినండి, అందుకే పెద్దలు చెబుతారు. అందున ప్రత్యేకించి తల్లిదండ్రులు శరీరమును విడిచిపెట్టిన సంవత్సరములో భారతం విన్నవారు తల్లిదండ్రులకు శ్రాద్ధం పెట్టిన తిథిగా చెప్తారు. భారతం చదివిన వారు, విన్నవారు ఆ గ్రామంలో ఎందరైతే విన్నారో, ఎంతమంది పూనిక పట్టి విన్నారో వారందరికీ కూడా వారి వారి పెద్దలకు ఆ గయాక్షేత్రంలో పెట్టిన పిండ ప్రదానం ఏ ఫలితాన్ని ఇస్తుందో ఆ ఫలితాన్ని ఇస్తుంది. గయాక్షేత్రానికి వెళితే ఏ ఫలితాన్ని ఇస్తుందో ఆ ఫలితాన్ని విన్నంత మాత్రాన, చదివినంత మాత్రాన, వినిపించినంత మాత్రాన వారికి చేర్చవేయబడుతుంది ఆ ఫలితం అని పితృదేవతలు సంతోషిస్తారు. అందున ప్రత్యేకించి ఆ పితృదేవతలు సంతోషపడిన కారణం ఏమిటంటే, భారతమును వినడం వలన పితృదేవతలు తరిస్తారు. తల్లిదండ్రులు శరీరం విడిచిపెట్టిన సంవత్సరంలో భారతం వినకపోవడం పితృదేవతల పట్ల దోషము చేసినట్టే, ద్రోహము చేసినట్టే. ఎవరైనా తెలుసు తెలియక పెద్దలు చనిపోతే, వారి ఇంటి యందు చనిపోతే ఖచ్చితంగా మీరు నెలమాసికమైనాక వచ్చి మహాభారతం చెప్పబడితే వినండి. మాకు సంవత్సరికం కాలేదు, మేము రాలేదు అనే పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకొని మీకున్న పుణ్యకర్మాన్ని తొలగించుకోకండి దయచేసి. మహాభారతమే చెప్పింది కదా, వచ్చి వినమని చెప్పింది కదా.
ఇంకా మీకు అంతగానో ఉంటే, మీకెవరైనా కాలం చేస్తే ఒక్కసారి మహాభారతంలో ఏదో ఒక ఘట్టం మీ ఇంటి అందు చెప్పించుకోండి ప్రవచనంగా. అది చెబుతాను కూడా మీకు మాట ఇచ్చున్నాను. శుభకార్యం జరిగినా అశుభకార్యం జరిగినా మీ ఇంటికి రూపాయి తీసుకోకుండా మీ ఇంట్లోకి వచ్చి ఒక 2 గంటలు చెప్పిపోతానని కూడా మాట ఇచ్చాను. దాన్ని కూడా వినియోగించుకోండి, మహాభారతాన్ని చెప్పించుకోండి, శుభ ఫలితాలు పొందుతారని చెప్తుంది మహాభారతంలో మనకు మహర్షి. కాబట్టి తీర్థయాత్ర అంత గొప్పదయ్యా అని చెప్పి అగస్త్య మహర్షి చరిత్ర చెప్పడం మొదలుపెట్టాడు. ఎందుకు అగస్త్యుడు అంత గొప్పవాడయ్యాడో చెబుతున్నారు. ఇప్పటిదాకా తీర్థయాత్రల గురించి చెప్పారు. మన జన్మ ధన్యం ఇవ్వాల. అందరము కూడా ఆ క్షేత్రానికి వెళ్ళి చేస్తే ఫలితం ఏమొస్తుందో అంతే ఫలితాన్ని ఇవాళ పొందేశాం మనం. రెండు, అందున ఈరోజు ఏ వారం? మంగళవారం. దీని అర్థం ఏంటో తెలుసా? మంగళవారం శుభకార్యాలు చేస్తే అవి మళ్ళీ మళ్ళీ చేయిస్తాయి. మంగళవారం మహాభారతంలో గయాకు సంబంధించినటువంటి పరిపూర్ణమైన వివరణ రోమశ మహర్షి ద్వారా మనమందరం విన్నాం. అంటే ఈ పుణ్యఫలం మనకు మళ్ళీ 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 ఇప్పిస్తుంది మంగళవారం. అంత అద్భుతమైనటువంటి వారం రోజున్నాం. నిన్నటి రోజున సోమవారం పరమేశ్వరుని యొక్క అత్యంత ఇష్టమైనటువంటి వారం. పరమేశ్వరుడు కూడా నిన్నటి యాత్రలు తీర్థాలు చెప్పి ఉన్నాడు కాబట్టి ఆ తీర్థాలలో కూడా మనము స్నానం చేసిన ఫలితాన్ని పరమేశ్వరుడు నిన్నటి రోజున ప్రసాదించాడు. అంత అద్భుతం. ఇన్ని చెప్పిన తర్వాత రోమశపాదుడు మహర్షి ఇంకొక మహాత్ముని గురించి చెప్పబోతున్నాడు. అదేందో విందాం. ఒకప్పుడు అగస్త్య మహర్షి ఒక అరణ్యంలో నడిచి వెళుతున్నారు. ఆయన అలా వెళుతుంటే చిగురుటాకులను పట్టుకొని వేలాడుతూ తపస్సు చేస్తున్న కొంతమందిని చూశారు. వివాహం కాని వాళ్ళు ఎవరైనా ఈ సభలో ఉన్నా, ఈ గ్రామంలో ఇప్పుడు ఈ ప్రవచనం వింటున్న వాళ్ళు, వివాహమే వద్దు నాకు, వివాహం నేను చేసుకోను అన్న వాళ్లకు చెంప పెట్టు లాంటిది ఈ ప్రవచనం. ఇప్పుడు ఇది వచ్చేటువంటి ప్రవచనం అగస్త్య మహర్షిది. మారాలి, ఇకనైనా మారి వివాహానికి వెళ్ళండి, లేదా సన్యాసత్వం తీసుకోండి, అలానైనా పొందుతారు మీరు ఫలితాన్ని. నేను సన్యాసిని గాను, నేను వివాహం చేసుకోనంటే మిమ్మల్ని గ్రామంలో ఉంచకూడదు అని చెబుతుంది భారతం. నేను చెప్పట్లేదు, ఎందుకు మీరు వృధా, వివాహం చేసుకోకపోతే మీ జన్మ వృధా అని చెబుతుంది. అలాంటి వాడు ఊరి గ్రామంలో ఉండేందుకు? పాపం తప్ప పుణ్యం రాదు. అంత గొప్పగా చెప్తున్నారు. కాబట్టి ఆ అగస్త్యుడు అలా నడిచి వెళ్తున్నప్పుడు చిగురుటాకులను పట్టుకుని వేలాడుతూ తపస్సు చేస్తున్న కొంతమందిని చూశారు. వాళ్ళు చిగురుటాకులను పట్టుకొని వేలాడుతున్నారు. వారు ఎప్పుడైనా క్రింద పడిపోవచ్చు. ఆ చిగురుటాకు అంటే ఎలా ఉంటుందండి?
చిగురుటాకు కొసల్లో, కొమ్మకు కొసల్లో ఉంటుంది, చాలా తేలికగా ఉంటుంది. అలాంటి కొమ్మలు పట్టుకుని కొంతమంది వేలాడుతున్నారట. వాళ్ళు ఎప్పుడైనా పడిపోవచ్చు కదా అని అగస్త్య మహర్షి వారిని చూసి ఆశ్చర్యపోయి, మీరు ఎందుకు ఈ చిగురుటాకులను పట్టుకొని తల క్రిందులుగా వేలాడుతున్నారు అని అడిగాడు. అడిగితే వాళ్ళు అంటున్నారు, నాయనా మేము ఎవరమో కాదు, నీ పితృదేవతలము, నీ తండ్రి తరములో వచ్చిన వాళ్ళము, నీవు పెళ్లి చేసుకోలేదు, అట సన్యాసము తీసుకోలేదు, పెళ్లి చేసుకోను లేదు, సన్యాసము తీసుకోలేదు. సన్యాసికి పెళ్ళం అవసరం లేదు, పెళ్ళి అవసరం లేదు. కానీ సన్యాసం తీసుకోకుండా ఉండి పెళ్లి చేసుకోకుండా మటుకు రాక్షసత్వం అవుతావు. నీలాంటి వాడి ముఖం చూడొద్దని చెప్పింది. కాబట్టి నీ పితృదేవతలము, నీ తండ్రి తరంలో వచ్చిన వాళ్ళము, నీవు పెళ్లి చేసుకోలేదు, అట సన్యాసము కూడా తీసుకోలేదు, పెళ్లి చేసుకోను లేదు, కడుపున పుట్టిన పిల్లలు పెళ్లిళ్ళు చేసుకోకుండా ఉండిపోతే నీలాంటి గొప్ప కొడుకును కన్నందుకు పితృదేవతలము ఇలా కట్టేస్తారా ఓ ఎర్రివాడా అన్నారు వాళ్ళు పితృదేవతలు. నువ్వు పెళ్లి చేసుకోకపోతే నువ్వు అనుకుంటున్నావచ్చు, నా ఒక్కడికే, నేను ఒక్కడిని పెళ్లి చేసుకోలేదు, నేనున్నాను అనుకుంటున్నావచ్చు, కాదు, నీ వల్ల పితృదేవతలు అక్కడ ఇలా ఏడుస్తారట. అదే మా వంశంలో ఒక్కడు వివాహం చేసుకోకుండా ఉండిపోయాడు. అమ్మాయి అంతే, అమ్మాయి పెళ్లి చేసుకోకపోతే ఈ వంశంలోకి వస్తుంది, వివాహం అయితేనే వంశం మారుతుంది. లేదా సన్యాసించండి, సన్యాసికులు సన్యాసం స్వీకరించక పెళ్లి చేసుకోకుండా ఉంటే ఇంత దారుణమైన ఫలితం పడిపోతుంది. పితృదేవతలు శపిస్తారట ఆ కుటుంబాన్ని. పొరపాటున యజమాని పట్టించుకొని ఆ పిల్లకు పిల్లవాడికో వివాహం చేయకపోతే ఆ కుటుంబంలో పరమ దరిద్రం తాండవిస్తుందట. అందుకే అప్పుడప్పుడు చెప్తుంటారు పెద్దలు, పండితులు, పితృదేవతలను స్మరించండి అయ్యా, పితృదేవతలకు ఏదైనా చేయండి అయ్యా, వారు శాంతిస్తారని చెప్తారు. కారణాలు ఇవే. మీ ఇళ్లలో చేయకూడని పనులు చేస్తే ఇలానే ఉంటుంది. దయచేసి వివాహం చేసుకోనని తీర్మానం చేసుకున్న వాళ్ళు ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయండి, కానీ పెళ్లి చేసుకోకుండా ఉండకండి దయచేసి. ఆయన అన్నాడు, ఆ రకంగా వేలాడుతున్నారయ్యా, కాబట్టి నాయన నీవు మా కోసమైనా పెళ్లి చేసుకోవాల్సిందిరా అన్నారు ఆ పితృదేవతలు. పెళ్లి చేసుకోవడం అంటే నాకు తగిన కన్య దొరకాలి కదా అని అగస్త్యుడు మాట్లాడాడు. అగస్త్యుడు మాట్లాడినా తగిన పిల్ల దొరకాలి కదా, నేను వెతుకుతున్నానన్నాడు. ఎంత సమయం వెతుకుతావు రా నాయన అని అన్నాడు. కాబట్టి మమ్మల్ని ఆ రకంగా ఉండాలంటే అగస్త్య మహర్షి తప్పకుండా చేసుకుంటాను మీరు అన్నారు కదా, ఈ వంశం మా వంశం అంటున్నారు కాబట్టి, మా పితృదేవతలు అంటున్నారు కాబట్టి తప్పకుండా నేను వివాహం చేసుకుంటాను అని ఆయన అక్కడే దగ్గరలో ఉన్నటువంటి విదర్భ రాజ్యమును పరిపాలిస్తున్నటువంటి రాజుగారు తనకు సంతానం లేని కారణం చేత ఒకానొక సందర్భములో అగస్త్య మహర్షి పాదములు పట్టుకొని నాకు సంతానం కలిగేటట్టుగా అనుగ్రహించవలసిందని ప్రార్థన చేస్తే అగస్త్య మహర్షి అనుగ్రహము చేత విదర్భరాజుకి ఒక కుమార్తె కలిగింది. ఆమె పేరు లోపాముద్ర. మీరు అనవచ్చు, అదేందయ్యా అగస్త్య మహర్షిని ప్రార్థన చేస్తే ఆ రాజుకు సంతానం కలిగింది, మరి అప్పుడు ఆ సంతానం ఈ అగస్త్యునికి ఎలా ఇస్తారు, ఈయన ఎలా వివాహం చేసుకుంటాడు, తప్పు కదా అంటే మనం మనుష్యులుగా ఆలోచిస్తున్నాం. అది దేవతాంశ, వాళ్ళు చిన్నపిల్లలుగా పుట్టారు, ఆ అంశలో పెద్దవారైనా ఉంటారు. రెండు, అప్పుడున్నటువంటి కాలములో వివాహానికి యోగ్యత చేసుకోవటానికి అధికారం ఉంది, అలా చేశారు. కలియుగంలో కొన్ని నిషేధించబడ్డాయి, అవన్నీ తీసుకొచ్చి కలియుగానికి అంటగట్టద్దు మీరు. కలియుగం యొక్క ధర్మం వేరు, మిగతా యుగాల ధర్మం వేరు. మీరు కూడా, మనం కూడా ధర్మం మారుతుంటాం. నేను నా తల్లి దగ్గరికి వెళ్ళినప్పుడు కొడుకుగా ఉంటాను, నా భార్య దగ్గరికి వెళ్ళినప్పుడు భర్తగా ఉంటాను. ధర్మం మారిందా లేదా? ఈ ధర్మం మారదు, నేను ఇలానే ఉంటానంటే ఇంకో రకంగా ఉంటా, తప్పైతుంది. కలియుగానికి ఒక ధర్మం ఉంది, ఆ ధర్మంలో మాట్లాడాలి. కానీ ఆ యుగంలో, త్రేతాయుగంలో జరిగినటువంటివి కృతాయుగంలో జరిగినటువంటి ధర్మాలు తీసుకొచ్చి ఇక్కడ ఎలా జరిగిందని ప్రశ్నించకూడదు. ఆ యుగానికి అది ధర్మం. అలా ఆలోచన చేస్తే నీ మనసు పునీతమవుతుంది. అలా కాకుండా పిచ్చి పిచ్చి ఆలోచన చేసి పిచ్చి పిచ్చి తీర్మానాలు చేస్తే పాపం పడతావు. అది జాగ్రత్త. ఏ యుగం ధర్మం ఆ యుగమే. కాబట్టి అగస్త్య మహర్షి ఆ విదర్భ అనుగ్రహం చేత వచ్చినటువంటి లోపాముద్రని తనను ఇవ్వమని అడుగుతానని అగస్త్యుడు వెళ్ళి విదర్భరాజుని అడిగాడు. అడిగితే విదర్భరాజు అనుకున్నాడు, ఈయన ఎప్పుడు తపస్సు చేసుకుంటూ ఎక్కడో ఆశ్రమంలో కూర్చొని ఏవో దొరికిన దుంపలు, తేనె కాయలు, పళ్ళు తింటూ జీవితం గడుపుతుంటాడు, భోగములు కోరుకోడు. ఇటువంటి వాడికిచ్చి లేక లేక పుట్టిన కూతురు ఈ లోపాముద్రను వివాహం చేస్తే రేపు నేను ఎలా తపస్సు చేస్తున్నానో నీవు కూడా అలా తపస్సు చేస్తూ సహాయం చేయమని, జుట్టు కట్టుకోమని, నారచీరలు ఇచ్చి కందమూలాలు తినమని, పర్ణశాలలో ఉండమని అంటాడు కదా, ఇలాంటి వాడికి నేను ఎలా ఇవ్వాలి నా కూతుర్ని అని విదర్భ దేశాధిపతి రాజు అనుకుంటున్నాడు. ఇలాంటి వాడికి ఎలా ఇవ్వాలి నేను పిల్లలు అని ఆయన అనుకుంటున్నాడు. అప్పుడు నా కూతురు బాధపడదా అని తండ్రి బెంగ పెట్టుకుంటున్నాడు. ఆమె పేరు లోపాముద్ర. లోపాముద్ర చాలా చాలా గొప్ప పేరు. ఎవరికైనా కొత్తగా అమ్మాయిలు పుడితే పేరు పెట్టండి, లోపాముద్ర అని పెట్టుకోండి. అద్భుతమైనటువంటి పేరు. ఎన్ని పేర్లు వస్తాయండి మహాభారతం చదివితే, మంచి మంచి పేర్లు వస్తాయి. ఈ పేర్లు పెట్టుకోండి, కొత్త రకంగా ఉంటుంది, మంచి పేరు, మంచి ప్రయోజనం చేకూరుతుంది. ఇవాళ కూడా నిన్న కృష్ణాష్టకం చదివిన పాపకు ఒక పేరు, పరిపూర్ణంగా పేరు ఇక్కడ భారతం పెట్టాలనుకుంటుంది. ఆ తల్లి అడిగింది పెడదాం. కాబట్టి లోపాముద్ర చాలా చాలా గొప్ప పేరు. ఆమె లోపాముద్ర అనే పేరుని ఎందుకు పొందినదంటే, ఆమె ఏది చేసినా మీరు లోపమును చెప్పలేరు, అంత పరమ పవిత్రంగా ఉంటుంది.
లోపాముద్ర అంటే ఎలాంటి లోపాలు లేకుండా చేసి ముద్రను వేయించుకుంటుంది ఆమె. ఆ పేరుకున్న సార్థకత అది. ఇప్పుడు చెప్పండి, పెట్టుకోకూడదా పేరు? ఎంత అద్భుతం అండి. జాతకంలో దోషాలతో పుట్టిన అమ్మాయి కూడా ఈ పేరు పెట్టుకుంటే ఆమెకు అసలు లోపం లేకుండా బ్రతికి ముద్ర వేయించుకుంటుంది ఆమె జీవితం మీద. ఆమె ఎలా బ్రతకాలరా అనేటువంటి జీవితాన్ని ఇస్తారు. అంత అద్భుతమైన పేరు లోపాముద్ర. కాబట్టి ఉన్నారు ఎక్కడ లోపాముద్ర? ఉంటారు, ఎందుకుంటారు? పుణ్యాత్ములు కదా. కాబట్టి ఆ తల్లి అంత గొప్పది. ఆ పేరు లోపమును చెప్పలేదు. ఆ పేరు పెట్టుకున్న వారికి లోపాలు చెప్పలేదు. ఆమె చెడు చేసినా లోక కళ్యాణమే ఉంటుంది. చెడు చెప్పరు కదా, ఆమె తప్పు చేసినా లోక కళ్యాణమే చేస్తుంది. అంత గొప్ప పేరు. కాబట్టి అలా కాకుండా శ్రీనాథుడు భీమా పురాణములో లోపాముద్ర అన్న నామం గురించి వ్యాఖ్యానం చేశాడు. ఆమె ఏది చేసినా ఇలా కాకుండా మరొకలా చేస్తే బాగుండేదని ఎవ్వరు అనడానికి వీలు లేకుండా ఏ పనినైనా చేయగలిగినటువంటి తల్లి కనుక ఆమెకు లోపాముద్ర అని పేరు కలిగింది. ఆవిడ చేసిన పనికి ఏ లోపం ఉండదు. అంత గొప్ప తల్లి కాబట్టి ఇప్పుడు లోపాముద్ర తండ్రి దగ్గరకు వచ్చి మాట్లాడుతుంది. తండ్రికి ఇష్టం లే, అగస్త్యుని ఇవ్వడానికి తండ్రికి ఇష్టం లేదు. కానీ లోపాముద్ర తండ్రి దగ్గరకు వచ్చి మాట్లాడుతుంది. నాన్నగారు, మీరు నిష్కారణంగా ఎందుకు బెంగ పెట్టుకుంటారు? నాకు అటువంటి మహర్షిని వివాహం చేసుకోవడం సంతోషమే, కాబట్టి నన్ను ఆయనకిచ్చి వివాహం చేయండి అంది కూతురు. కూతురు అన్నాక ఇంకేం బాధ ఉంది? రాజు ఆమెను అగస్త్య మహర్షికి ఇచ్చి వివాహం చేసేశాడు. అగస్త్య మహర్షి పర్ణశాలకు తీసుకెళ్లిపోయాడు. చక్కగా ఆయన జపం చేసుకుంటున్నాడు. ఆయనకున్నది అదే పని కదా, అదే చేస్తాడు, ఇంకో పని చేయడు. తపస్సు చేసుకుంటున్నాడు. భార్య అమర్చవలసినవన్నీ వేలపట్టున అమర్చి పెడుతుంది. అలా ఎన్నో సంవత్సరాల కాలం గడిచిపోయింది. వారిద్దరి మధ్యన లౌకికంగా ఉండే దాంపత్య జీవనం లేదు. ఆయన తపస్సు చేస్తూ ఉంటాడు, ఆమె ఆయనకు అన్ని అమరుస్తూ ఉంటుంది. వారిరువురు అంత పవిత్రమైన జీవితాన్ని గడుపుతున్నారు, అగస్త్యుడు, లోపాముద్రాదేవి. ఒక రోజున ఎందుకో అగస్త్య మహర్షి లోపాముద్ర వంక చూశాడు. ఆయన కనిపించింది, ఈమె నా భార్య కదా, ఏ భార్యకైనా ఒక కోరిక ఉంటుంది కదా, భార్య తన భర్తని తన కొడుకుగా పొందాలని కోరుకుంటుంది, భర్త తేజస్సును భార్య మాత్రమే భరించాలని కోరుకుంటుంది, అంతే తప్ప అన్యుల యందు అది నిక్షేపించబడేది కాదు. ఆమె నా వలన నా రూపమును కొడుకుగా పొందాలని అనుకుంటుంది. ఇంత పరమ ధార్మికమైనటువంటి ఆలోచన కలిగి ఉండాలి స్త్రీ అయినా పురుషుడైనా. ఈ పరమ ధార్మికమైన ఆలోచన కలిగితే గొడవలు ఎక్కడవండి, కేసులు ఎక్కడవండి, సంసారాలు రోడ్డు ఎందుకు పడతాయండి, మీ గౌరవాలు ఎందుకు రోడ్డు పడతాయండి? పరమ దరిద్రమైన ఆలోచన చేస్తే ఇలానే ఉంటుంది. ఇది మానుకోవాలి. ఎంత గొప్పగా మాట్లాడాడు అగస్త్యుడు. ఏ స్త్రీకైనా తన భర్త తేజస్సుతో తనకు ఒక పుత్రుని కావాలని కోరుకుంటుంది తప్ప వేరే కోరిక కోరదు కదా.
అంత మంచి మాట, దాన్ని మేము విమర్శ చెప్పనవసరం లేదు, తెలిసిపోతుంది మీకు విషయం. కాబట్టి ఆ ధర్మాన్ని పట్టుకోవాలి. అనవసరమైన పిచ్చి పిచ్చి ఆలోచనలు స్త్రీ పురుషులు చేయకూడదని చెబుతుంది మహాభారతం. అది పరమ అధర్మం అని చెబుతుంది మహాభారతం. కానీ మన ప్రారబ్ధం, మనం పుట్టిన కలియుగం అలాంటిది, అలాంటి లక్షణాలు ఉన్నాయి. ఎప్పుడు చూడు నాకున్నటువంటి వస్తువు అందం చూడా, ఎప్పుడు చూడు పక్కన అందం లేకున్నా అందులో అందాన్ని చూస్తా. ఓ దరిద్రమైన ఆలోచన ఇది, మనుషులకున్న పెద్ద దరిద్రమైన ఆలోచన. ఇది వదలాలి, ఇది పోవాలి. అదే అందమైన ఆలోచన నీ పక్కన ఉన్న నీ భార్య మీద ఎందుకు చూసుకో, నీ పక్కన ఉన్న నీ భర్త మీద ఎందుకు చూసుకో, అలా చూసుకో, పునీతమైపోతావు. అనవసరమైన ఆలోచనలు ఎందుకు? ఇది కలియుగం, పాడు పడటానికి వచ్చిన యుగం. అందులో నువ్వు పాడు పడకు, అందులో నీవేం చేయి, వెలుగు, వజ్రంలా వెలుగు వెలగాలంటే ఆలోచన తీరు మార్చు, వెలిగిపోతామని చెప్తుంది ఇక్కడ అగస్త్యుడు. ఎంత గొప్ప మాట చెప్తున్నాడు. కాబట్టి భార్య మాత్రమే భరించాలి భర్త తేజస్సును తప్ప ఇంకో ఆలోచన రాకూడదు. అంతే తప్ప అన్యుల యందు అది నిక్షేపించబడేది కాదు, కాదు, కాదు. అది పాపం. ఈమె నా వలన నా రూపమును కొడుకుగా పొందాలని అనుకుంటుంది. నేను వివాహం చేసుకొని చాలా కాలమైంది, తపస్సులో ఉండిపోయాను అనుకొని ఆమెను దగ్గరకు పిలిచి అడిగాడు. లోపాముద్రను దగ్గరికి పిలుచుకొని, భార్యను పిలుచుకొని అడిగాడు, నీ కోరిక ఏమి అని అడిగాడు. కొన్ని సంవత్సరాలకు అడిగాడు. పెళ్ళైనాక తెల్లారి మర్నాడు కాదు, ధార్మికమైనటువంటి జీవనాన్ని గడిపారు. అలా ఉండాలి. పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకూడదు భార్యాభర్తలు. ఎంతకాలమైనా పరమ పవిత్రంగా బతకాలి తప్ప ఇంకొక ఆలోచన చేయకూడదని చెబుతుంది మహాభారతం. అడిగితే అప్పుడు లోపాముద్ర మాట్లాడుతుంది. అగస్త్య మహర్షి తనకు సంతాన ప్రదానం చేయాలనుకుంటున్నాడని ఆ తల్లి గ్రహించింది. ఎందుకు? ఆమె పరమ పతివ్రత, ఇంకొక ఆలోచన లేని తల్లి. అందుకే ఆమె గ్రహించగలిగింది, ఓ మహర్షి నాకు అనుగ్రహాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు అని అనుకొని, నేను ధన్యురాలిని స్వామి, నాకు సంతానమును కటాక్షించాలని మీరు మీ మనస్సులో అనుగ్రహం చేశారు. కానీ నాదొక చిన్న కోరిక. ఇది తపోభూమి, ఇది ఆశ్రమ వాసము. నాకు ఒక కోరిక ఉంది. ప్రహృష్టమైనటువంటి మనస్సుతో ఉన్నప్పుడే కదా సంతానము సత్సంతానము కలుగుతుంది. చీనీ చీనాంబరములు విశేషమైనటువంటి ఆభరణములు నేను పెట్టుకొని ఉండగా, నేను సంతోషంగా అటువంటి అలంకారములలో ఉండగా మీరు నాతో కలిస్తే ఉత్తముడైనటువంటి కుమారుణ్ణి ఈ వంశానికి పేరు తెచ్చేవాడిని కనాలని నా కోరికగా ఉంది అంది లోపాముద్ర. అంటే వెంటనే అగస్త్య మహర్షి తప్పకుండా నీకు అటువంటి ఐశ్వర్యం సమకూరుస్తానన్నాడు. ఆయన మహర్షి ఏముంటుందండి వాళ్ళ దగ్గర? నారబట్టలు, చిన్న కుటీరము, అందులో యజ్ఞయాగాదులకు సంబంధించినటువంటివి పంచగవ్యములు తప్ప ఏముంటాయి ఇంటిలో? ఏమీ ఉండవు. వాళ్ళు కట్టుకునే బట్టలు కూడా నార్మల్గా ఉంటాయి, నారబట్టలు, నార చీర అలా ఉండిపోతాయి.
కానీ ఇక్కడ తల్లి లోపాముద్ర ఏం కోరుకుందంటే, ఇన్ని సంవత్సరాలు ఇలా ఉన్నాను కదా, నేను పరమ సంతోషంగా ఉండాలంటే నేను కొంత అలంకారంతో ఉండి నా మనసు రంజిల్లినప్పుడు మీరు నాకు అనుగ్రహాన్ని ఇస్తే అప్పుడు సత్సంతానం కలుగుతుంది కదా అని కోరుకుంది. భర్తనాథ అన్నది. ఆయన ఆమె కోరిన ఐశ్వర్యమును తన తపశ్శక్తి చేత సృజించగలడు అగస్త్యుడు. కానీ ఈ పాటి ఐశ్వర్యమునకు తన తపశ్శక్తి వృధా చేయడం ఎందుకని ఏ రాజునైనా అడిగి ఇవ్వడా అని అనుకొని, లోపాముద్ర నీవి ఆశ్రమంలోనే ఉండు, నేను వెళ్ళి రాజుల దగ్గరికి వెళ్ళి నీవడిగినటువంటి ఐశ్వర్యాన్ని పట్టుకొస్తానని చెప్పని ఆయన లోపాముద్రకు చెప్పి ఆయన సుతర్వుడు అనే రాజు దగ్గరకు వెళ్ళాడు. వెళ్ళి నాకు విశేషమైనటువంటి ఐశ్వర్యము, బంగారు పల్లకి, కొన్ని వేల గోవులు, చీని చీనాంబరములు, ఆభరణములు, భూషణములు ఇవ్వవలసిందన్నారు. చీని చీనాంబరాలు అంటే ఇప్పటి భాషలో మనకు పట్టు బట్టలు అంటారు. అప్పుడు ఆ పాటలో అలా ఉంటారు ఆ ధర్మం. రాజు వెంటనే కోశాగార పరికారాన్ని పిలిచాడు. పిలిచి ఇంత దానము చేయడానికి మన దగ్గర ఉన్నదా అని అడిగాడు. రాజు ధర్మం చూడండి ఎలా ఉండాలి. ఈయనేమడిగాడు? ఆవులు, నాకు మంచి పల్లకి, నాకు చీని చీనంబరాలు, ఆభరణాలు, భూషణాలు ఇవన్నీ కావాలన్నాడు. ఇంత ధనం మన దగ్గర ఉందా, ఒక్కసారి మన కోశాగారంలో చూడు అని అడిగాడు. అలా చూసుకోవాలి రాజన్నవాడు. ఇది కూడా ధర్మమే. దానం ఇవ్వాలనుకున్నప్పుడు వెనక ముందు చూడకుండా దానం ఇచ్చేసావు అనుకో, రేపు నీకు కావాల్సి వచ్చినప్పుడు ఇవ్వలేకపోతావు, ఉండలేకపోతావు, అడుగు తినే గతికి వచ్చేస్తుంది. అలా చేసుకోకు. ఎంత ఉందో చూసుకొని దానం చేయి. దానం చేయడం ప్రథమం, కానీ దగ్గర ఎంత ఉందో చూసి దానం చేయి. నీ దగ్గర ఉన్నది 10 రూపాయలే, 1 రూపాయి దానం చేయి, ఎరిగి దానం చేయి అన్నారు. కాబట్టి ఇక్కడ రాజు కూడా అడిగాడు. అడిగితే వెంటనే అక్కడికి వచ్చినటువంటి మహర్షి అగస్త్య మహర్షి, నాకు దానం చేయడం వలన నీవు ఇప్పటి వరకు ఎవరిని కాపాడుతున్నావో వారిని కాపాడటంలో లోటు రాకుండా ఉంటేనే దానం చేయన్నాడు. ఇది ధర్మం. అంతే. నేనైతే అడుగుతాను, ఏమడుగుతానో తెలుసా? నువ్వేమైపోతే నాకేంది, నువ్వైతే పట్టుకురా పంత, ఇప్పుడు నాకు చాలా అవసరం ఉంది, నీ సంగతి తర్వాత చూసుకో, ఇప్పుడే దీపం. ఇలా అడగట్లేదు అగస్త్య మహర్షి. ఎంత గొప్ప అడిగాడు చూడండి. నీవు నాకు నేను అడిగినటువంటి దానం ఇచ్చే ముందు ఇప్పటి వరకు నువ్వు చేస్తున్నావు, కాపాడుతున్నావు కదా ప్రజలను, ఏమి లేని వాళ్ళను, వాళ్ళకు ఆటంకం రాకూడదు. అలా ఆటంకం రాకుండా నీ దగ్గర ఉంటే అంతకు మించుంటే నాకు చెయ్యి అన్నాడు, దానం చేయన్నాడు. నేను అడిగిన ధర్మం ఎంత గొప్ప ఉందో చూడండి. అగస్త్యుడు వారిని కాపాడటంలో లోటు రాకూడదు, నీ దగ్గర ఉన్న వాళ్ళని పోషిస్తుండగా నాకంత ఇంత ఇవ్వటానికి నీ దగ్గర ఉంటేనే ఇవ్వు, లేకపోతే లేదని చెప్పు, నేనేమి బెంగ పెట్టుకోను అన్నారు అగస్త్య మహర్షి. అది ధర్మం అంటే. అలా.